మెదడులో కణుతుల గురించి ఇవాళ తెలుసుకుందాం మనం. సహజంగా మనకి బ్రెయిన్ ట్యూమర్స్ అనేవి ఏ ఏజ్ గ్రూప్ పర్సన్స్కైనా ఎఫెక్ట్ అవ్వచ్చు. అంటే చిన్నపిల్లల్లో రావచ్చు, మధ్యస్థమంగా ఉన్న వాళ్ళల్లో రావచ్చు, పెద్దవాళ్ళల్లో కూడా రావచ్చు. సో బ్రెయిన్ ట్యూమర్ పెద్దవాళ్ళలోనే వస్తుంది, పిల్లలకి రాదు అనుకోవడం కరెక్ట్ కాదు. పిల్లల్లో వచ్చే ట్యూమర్స్ ఉంటాయి, మధ్యస్థంగా మిడిల్ ఏజ్డ్ పీపుల్కి వచ్చే ట్యూమర్స్ ఉంటాయి, పెద్దవాళ్ళల్లో వచ్చేవి కూడా ఉంటాయి. సహజంగా మనకి బ్రెయిన్ ట్యూమర్స్ వచ్చినప్పుడు లక్షణాలు ఎలా ఉంటాయి అనేది ఫస్ట్ క్వశ్చన్ అనమాట. బ్రెయిన్ ట్యూమర్స్ వచ్చినప్పుడు చాలా శాతం మందికి ముందు ఆ దీర్ఘకాలంగా తలనొప్పి అనేది ఉంటుంది. ఆ తలనొప్పి అనేది ఒక పక్కన రావచ్చు, లేకపోతే తలంతా ఉండొచ్చు, లేకపోతే వెనకమాల మెడ పై భాగంలో తలనొప్పి అనేది రావటం జరగచ్చు అనమాట. సో ఈ తలనొప్పి వచ్చినప్పుడు దీంతో పాటు అసోసియేటెడ్ ఫీచర్స్ కొన్ని ఉంటాయి. తలనొప్పితో పాటు ఇంకా వేరే లక్షణాలు కొన్ని ఉండొచ్చు అనమాట. అవేంటి అంటే ఉదయం నిద్రలేవంగానే తల భారంగా అనిపించటం, బాగా బరువుగా అనిపించటం అనమాట. తలనొప్పితో పాటు వాంతులు అవుతున్నట్టుగా ఉండటం, కొంతమందికి వాంతి అయిపోవటం అనమాట. వాంతి అయిపోయినప్పుడు తలనొప్పి ట్రాన్సియంట్గా కొంత టైం రిలీఫ్గా అనిపిస్తుంది వాళ్ళకి. దీన్ని ఇంక్రీజ్డ్ ఇంట్రాక్రేనియల్ ప్రెషర్ అంటే తలలో ఉన్న ప్రెషర్ పెరగటం వల్ల వచ్చిన తలనొప్పి అంటాము. ఈ ట్యూమర్ ఉండటం వల్ల ఒక్కొక్కసారి అలా జరుగుతుంది. ఇది కాకుండా తలనొప్పులు కాకుండా కొంతమందికి కళ్ళు మసకలు రావటము, లేకపోతే బూజర్గా కనిపించటము, రెండు రెండుగా కనపడటము లాంటివి కూడా జరగచ్చు ట్యూమర్స్ ఉండటం వల్ల. కొంతమందికి ఫిట్స్ అనేవి రావచ్చు అనమాట తలలో బ్రెయిన్ ట్యూమర్ ఉండటం వల్ల. ఇవి కాకుండా చెయ్యి కాలు పడిపోవటం కానీ, లేకపోతే మనిషి స్పృహ కోల్పోవటం కానీ, మెడ పట్టేసి వాంతులు అవటం కానీ ఇట్లాంటివి జరగచ్చు అనమాట బ్రెయిన్ ట్యూమర్స్ ఉన్నప్పుడు. ఇప్పుడు మనం మెదడుని తీసుకుంటే మెదడుకి అనేక భాగాలు ఉంటాయి. ఉదాహరణకి మనం మెదడుకి ముందు పక్కన చూసినట్టయితే ఇదంతా ఫ్రాంటల్ లోబ్ అంటాం. ఇక్కడ కనుక మనకి బ్రెయిన్ ట్యూమర్ వచ్చినట్టయితే కదలికలు, చెయ్యి కాలు కదలికలు, లేదు అంటే ఆలోచన శక్తి, జడ్జిమెంట్, నిర్ణయం తీసుకునే తత్వము, ప్రవర్తన మార్పులు అనేవి ఎక్కువగా ఉంటాయి ఈ ఫ్రాంటల్ లోబ్లో వచ్చిన ట్యూమర్స్కి. అదే మనం కింద పక్కన టెంపరల్ లోబ్ అంటాం, ఈ కింద పక్కన మీకు కనిపిస్తుంది. ఇక్కడ కనుక మనకి ట్యూమర్ ఉన్నట్లయితే మనిషికి జ్ఞాపక శక్తి తగ్గిపోవటము, వినికిడి మార్పులు, కంటి చూపు కొంత మేరకు తేడా రావటము జరుగుతుంది. అదే మాదిరిగా మనం ఇప్పుడు పెరైటల్ లోబ్ అంటాం. ఈ ప్రదేశంలో కనుక ట్యూమర్ వచ్చినట్టయితే మనకి పేషెంట్కి శరీరంలో నొప్పి తెలియకపోవటం కానీ కొంత భాగం, లేకపోతే వేడి నీటికి చన్నీటికి తేడా తెలియకపోవటము, దోమలు కుడుతున్నప్పుడు తేడా స్పర్శ లేకపోవటము, ఇట్లాంటి ఇబ్బందులు జరుగుతాయి అన్నమాట. ఇది కాకుండా వెనకమాల ఈ ఆరెంజ్ కలర్ లో కనిపిస్తుంది, దీన్ని ఆక్సిపిటల్ లోబ్ అంటాం. ఇక్కడ కనుక ట్యూమర్స్ వచ్చినట్టయితే కంటి చూపు అనేది ఎఫెక్ట్ అవుతుంది ప్రిడామినెంట్ గా మనకి. సో ఇది కాకుండా మనకి కింద కనిపించేది హైండ్ బ్రెయిన్, సెరిబెల్లం అంటాం దీన్ని. ఇక్కడ కనుక మనకి ట్యూమర్స్ ఉంటే బ్రెయిన్ స్టెమ్ కానీ సెరిబెల్లం కానీ బాగా రైజ్డ్ ఐసిపి అంటే బాగా ఒత్తిడి పెరిగిపోవటం తలలో, చాలా తక్కువ సమయంలోనే మనిషి కోమాలోకి వెళ్ళిపోవటం కానీ, చెయ్యి కాలు తేడా రావటం కానీ, వాంతులు అవటం కానీ జరుగుతాయి. ఇవి సహజంగా ట్యూమర్స్ యొక్క లక్షణాలు.